అదే విధముగా మనస్వి శ్రీరాముడి మనస్సులో కూడా సీత ఉన్నది. శ్రీరాముడు సీత అనేక ఋతువులు విహారము చేసినారు. సీత అంటే శ్రీరామునికి చాలా ప్రియమైనది. ఎందుకంటే తన పిత రాజా జనకుని ద్వారా శ్రీరాముని చేతిలో పత్ని స్వరూపముగా సమర్పితము అయినది. సీత పాతివ్రత్య గుణములతో సౌందర్య గుణములతో శ్రీరామునికి వారి ఇరువురికి అధిక అధికమైన ప్రేమ పెరిగినది. ఈ విధముగా సీత హృదయములో తన పతి శ్రీరాముడు తన గుణములు మరియు సౌందర్య కారణముగా ద్విగుణ ప్రీతిపాత్రుడు అయి ఉంటున్నాడు. జనకనందిని మిథిలేశ కుమారి సీత శ్రీరామునికి హార్దికమైన అభిప్రాయముతో తన హృదయములో శ్రీరాముడు ఏమి అనుకుంటున్నారో అది వెంటనే తెలుసుకొని స్పష్ట రూపములో చెప్పేవారు. సీత రూప సౌందర్యము దేవతల తుల్యముగా ఉన్నది. ఆవిడ మూర్తిమతి అయిన లక్ష్మీ స్వరూపముగా ప్రతీతము అయినారు. శ్రేష్ఠ రాజకుమారి సీత శ్రీరాముని కోసము తపించేవారు. అటులనే శ్రీరాముడు ఏకమాత్రము సీతనే ప్రేమించేవారు. ఏ విధమైతే లక్ష్మీ సమేతంగా దేవేశ్వరుడు భగవాన్ విష్ణు శోభామానముగా ఉంటారో అదే విధముగా సీతాదేవితో రాజరిషి దశరథ కుమారుడు శ్రీరాముడు పరమ ప్రసన్నముగా ఉండి శోభామానముగా ఉన్నారు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే సప్త సప్తతితమో సర్గః సంపూర్ణం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ సీతారామాభ్యాం నమః. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండం సంపూర్ణం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః. పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు. జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతిః.